देश हमारा प्रणाम।
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, प्रति घर तिरंगा, घरोघरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखाएंगे।
अमृत काल मनाएंगे, घर घर तिरंगा लहराएंगे।
घर घर तिरंगा, हर घर तिरंगा, ఇంటింటా జెండా, మನೆ మನೆಗೂ త్రివర్ణ.
हर घर तिरंगा।
India, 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 India.
केसरिया रंग है क्या?
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग देश के माथे पे सजा।
श्वेत है क्या रंग सत्य का?
ये श्वेत रंग शांति का है, ये श्वेत रंग एके का है, ये रंग देश के दिल में है बसा। रंग हरा तो खुशहाली का है, ये धर्म चक्र विकास का। इन्हीं उसूलों से है ये बना तिरंगा हमारा।
तिरंगा प्यारा।
घेर घेर तिरंगो, প্রতি ঘরে পতাকা, ঘর ঘর तिरंगा, हर घर तिरंगा।
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे।
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలతో తెలియజేస్తూ, ప్రతి ఒక్కరం ఒక చిన్న బాధ్యతని మనం ఎల్లవేళలా నిర్వహిస్తే మనం స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చేటువంటి అదే ఒక గొప్ప గౌరవం అని తెలుపుతున్నాను. ఏంటంటే
ఈరోజు స్వతంత్రం ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. పెద్దవాళ్ళకి నా పాదాభివందనాలు, చిన్న వాళ్ళకి నా ఆశీస్సులు.
పండగ వాతావరణంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు కమిషనర్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగినాయి. వారికి ముందుగా నేను కృతజ్ఞతలు చెప్తూ, అదే విధంగా నాతో పాటుగా నా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు, వారికి కూడా నేను స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. అదే విధంగా స్థానిక వార్డు కౌన్సిలర్ అఫ్జల్ ఉనీసా బేగం గారికి, మునిగడప పద్మ గారికి, సత్యభామ గారికి, గౌరవ వేణు గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపెట్టినటువంటి వనమా గారి కుటుంబానికి, అదే విధంగా నేను ఖచ్చితంగా పొలిటికల్లో రాణించగలను అని చెప్పి నా భర్త స్టెప్ తీసుకొని నన్ను ఇక్కడ నించోబెట్టిన నా భర్తకు, అదే విధంగా నాకు సహకరించినటువంటి నా గౌరవ కౌన్సిలర్స్ కి, అదే విధంగా మున్సిపల్ అధికారులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనాన్ని తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మున్సిపల్ చైర్పర్సన్ గా పురపాలకంలో ఇది ఐదోసారి నేను ఫ్లాగ్ హాస్టింగ్ మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ అయ్యే విధంగా చూసుకుంటే నెక్స్ట్ మళ్ళీ మేము కూడా ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు మాకు ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా అయితే సహకరించారో అదే విధంగా మున్ముందు రోజుల్లో ఈ 5 నెలలు కూడా అదే విధంగా సహకరించి కొత్తగూడెం మున్సిపాలిటీని ప్రథమ స్థానంలో ఉంచే విధంగా చూడాలని గౌరవ అధికారులందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున కలెక్టరేట్ లో ఇస్తా ఉన్నాను. చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా నేను నా పరిపాలన సాగింది అనుకుంటున్నాను. ఎవరినైనా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెట్టినట్టయితే ఖచ్చితంగా క్షమించమని కూడా అడుగుతా ఉన్నాను. ఎక్కడ చూసినా ఏ లైన్ కి పోయినా ఏ వీధికి పోయినా కూడా ఎమ్మెల్యే గారితో పాటు మా పేర్లు కూడా గౌరవ కౌన్సిలర్లే మావి కూడా శిలాఫలకాల మీద ఉన్నాయి. మేము ఉన్నా పోయినా రేపటి రోజున మా పిల్లలు చెప్పుకునే విధంగా మా మమ్మీ మున్సిపల్ చైర్పర్సన్ గా చేసింది అని వాళ్ళ పిల్లలకి చెప్పుకునే విధంగా అని చెప్పుకునే విధంగా మేము అందరం కూడా ఇక్కడ 36 మందిని కూడా ఖచ్చితంగా ఈ 5 నెలలు మేము అనుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తామని కూడా తెలియపరుస్తాము. ఎవరో ఎన్నో మాట్లాడుకుంటున్నారని మా పనులు మేము ఆపుకునేదైతే లేదు. ఖచ్చితంగా 5 నెలల్లో ఇంకా అనుకునే డెవలప్మెంట్ రీచ్ అవుతాం. అటు ఇంజనీరింగ్ సెక్షన్ వారే కావచ్చు, శానిటేషన్ వారే కావచ్చు.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్వతంత్ర
మాజీ కౌన్సిలర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన నా తోటి ఉద్యోగస్తులందరికీ, డిఈ గారికి 78వ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ.
తోటి సిబ్బంది అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క 78వ మరి స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకున్నట ఎంతో మరి అదృష్టం.
సీనియర్ కౌన్సిలర్ 24వ వార్డు బాలిశెట్టి సత్యభామ గారికి, అదేవిధంగా 10వ వార్డు కౌన్సిలర్ మునిగడప పద్మ గారికి, అదేవిధంగా స్థానిక 14వ వార్డు కౌన్సిలర్ మెహరుజునిసా బేగం గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జి.